ఆలయం ముందు వరద ప్రవాహాన్ని పరిశీలిస్తున్న జిల్లా కలెక్టర్ హరీష్ ఏడుపాయలలో మంజీర ప్రవాహం వల్ల ఎలాంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా చర్యలు తీసుకోవాల్సిందిగా మెదక్ జిల్లా కలెక్టర్ హరీష్ సూచించారు.
ఆలయం ముందు వరద ప్రవాహాన్ని పరిశీలిస్తున్న జిల్లా కలెక్టర్ హరీష్ ఏడుపాయలలో మంజీరా ప్రవాహం వల్ల ఎలాంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా చర్యలు తీసుకోవాల్సిందిగా మెదక్ జిల్లా కలెక్టర్ హరీష్ సూచించారు. సింగూరు ప్రాజెక్టు నుండి వనదుర్గా ప్రాజెక్టుకు నీటిని వదలడమే కాకుండా ఇటీవల కురుస్తున్న వర్షాల మూలంగా వనదుర్గా ప్రాజెక్టు పొంగి పొర్లుతూ దుర్గామాత ఆలయం ముందు నుండి పరవళ్లు తొక్కుతున్న తీరును జిల్లా కలెక్టర్ హరీష్ పరిశీలించారు. ఈ సందర్భంగా అప్రమత్తంగా ఉండాలని ఆలయ చైర్మన్ సత్తెల్లి బాలగౌడ్, ఆలయ ఈవో సారా శ్రీనివాస్కు సూచించారు. అంతకుముందు ఆలయ మెదక్ ఆర్డీఓ సాయిరాంతో కలిసి దుర్గామాతను దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. వీరి వెంట ఆలయ సిబ్బంది, పాలకవర్గం సభ్యులు ఉన్నారు.